ఈ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. రాష్ట్రంలో గ్రామ గ్రామాన అంగరంగ వైభవంగా హనుమాన్ జయంతి వేడుకలు. హనుమ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ప్రపంచాన్నే సాధించే నవగ్రహ దేవతలు కూడా హనుమాన్ వారి ఆశీర్వాదంతోనే అందరినీ చల్లగా కాపాడతారనే నమ్మకం. హనుమాన్ భక్తుల మీద ఎట్టి పరిస్థితుల్లోనూ నవగ్రహాలు చిన్నచూపు చూడవని హనుమాన్ భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈరోజు హనుమాన్ జయంతిని పురస్కరించుకొని గ్రామ గ్రామాలతో పాటు అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం బలిజపాలెంలోను, అమ్ములపాలెంలోను, మేజర్ పంచాయతీ సబ్బవరంలో జోడుగుళ్ల హనుమాన్ దేవాలయంలోను, అంతకాపల్లి ఆంజనేయ స్వామి దేవాలయంలోను హనుమాన్ భక్తులు ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో హనుమాన్ జయంతి వేడుకలను కనుల పండుగగా జరుపుకోవటం జరిగింది. అలాగే ప్రతి హనుమాన్ దేవాలయంలోనూ అన్న సమారాధన కార్యక్రమాలు అతి భారీ సంఖ్యలో నిర్వహించి చుట్టుపక్కల గ్రామాలు హనుమాన్ భక్తులకు, ప్రజలకు అన్న సమారాధన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ హనుమాన్ జయంతి వేడుకల్లో ప్రతి గ్రామంలోనూ హనుమాన్ భక్తులతో పాటు గ్రామ ప్రజలు, ప్రముఖ రాజకీయవేత్తలు, మహిళలు విరివిగా పాల్గొని హనుమాన్ వారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అతి బలశాలి జై వీర హనుమాన్కి జై, శ్రీరామ భక్త అతి బలశాలి జై వీర హనుమాన్కి జై అనే నినాదాలతో స్వామివారిని వేడుకోవటం జరిగింది. ఇదే విధంగా అన్ని దేవాలయాల్లోనూ వేద పండితులచే పూజలు నిర్వహించి భక్తులను ఆనందింపజేశారు.
ప్రసన్నాంజనేయం నమస్తే, శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే.
నమో వానరేంద్రం నమో విశ్వపాలం నమో విశ్వమోదం నమో దేవశూరం. నమో గగన సంచారితం పవనతనయం నమో మారుతిం రామదూతం నమామి. నమో రామదాసం నమో భక్తపాలం నమో ఈశ్వరాంశం నమో లోకవీరం. నమో భక్తచింతామణిం గదాపాణిం నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరేంద్రం నమో విశ్వపాలం నమో విశ్వమోదం నమో దేవశూరం.
నమో గగన సంచారితం పవనతనయం నమో మారుతిం రామదూతం నమామి. నమో రామదాసం నమో భక్తపాలం నమో ఈశ్వరాంశం నమో లోకవీరం నమో భక్త చింతామణిం గదాపాణిం నమో మారుతిం రామదూతం నమామి.
శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే. శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే.
నమో పాపనాశం నమో సుప్రకాశం నమో వేదసారం నమో నిర్వికారం నమో నిఖిల సంపూజితం దేవశ్రేష్టం నమో మారుతిం రామదూతం నమామి.
గ్రామంలో శ్రీ వీరాంజనేయ స్వామి దేవత వార్షికోత్సవం, శ్రీ హనుమ జయంతి కూడా ప్రతి సంవత్సరం మా గ్రామంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుతున్నాం. మా పంచాయతీలో మొట్టమొదటిసారిగా మా గ్రామంలో మా గ్రామంలో కూడా కూడా మొట్టమొదటిసారి వీరాంజనేయ స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా శ్రీ స్వామివారి జయంతి వేడుకలు ఘనంగా జరుపుతున్నారు. మా గ్రామస్తులు ప్రతి ఇల్లు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ వీరాంజనేయ స్వామి కృపకు పాత్రలు కాగలుగుతున్నారు. ఈ రోజు ప్రతి ఇంటి మీద కూడా స్వామివారి జెండా ఎగురవేయడం జరిగింది. అన్న సమారాధన కూడా ఈ రోజు గ్రామస్తులు ఎంతో ఉత్సాహంగా చేస్తున్నారు. వారికి ఆ వీరాంజనేయ స్వామి వారు మా గ్రామంలో అయినటువంటి అమ్ములపాలెం గ్రామంలో ప్రజలకి అందరికీ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగజేయాలని ఆ వీరాంజనేయ స్వామి వారిని కోరుతూ సెలవు తీసుకుంటున్నారు. నమస్కారం.
అనకాపల్లి జిల్లా నారపాడు పంచాయతీ బలిజిపాలెం గ్రామంలో మనకు శ్రీ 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 అభయాంజనేయ స్వామి ఆలయం ఆవిర్భవించింది. ఇక్కడే వెలసిన ఆ అభయాంజనేయ స్వామి గుడి రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై రెండో తారీఖున ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మా గ్రామ ప్రజలు, ఆలయ కమిటీ వారు భక్తి శ్రద్ధలతో ఆ హనుమాన్ని మేము పూజించడం, అలాగే ప్రతి సంవత్సరం కూడా హనుమాన్ జయంతి కార్యక్రమం నాడు తెల్లవారుజాము నుంచి పూజా కార్యక్రమాలు, భజనా కార్యక్రమాలు, అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అన్న సంతర్పణ కార్యక్రమం కూడా మొదలవుతుంది.
ఎంతో అంగరంగ వైభవంగా మా గ్రామ పెద్దలు, ప్రజలు, మహిళలు, అలాగే చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా ఈ ఆలయానికి వచ్చి ఆ స్వామిని దర్శించుకొని ఎన్నో సమస్యల నుండి గట్టెక్కే గట్టెక్కేటట్టు వారికి నమ్మకం కలిగింది. ఆ అభయాంజనేయ స్వామి ఇక్కడే వెలసినట్టు మాకు గట్టి నమ్మకంగా మాకు ఎప్పుడు కూడా ఏ సమస్యలు రాకుండా ఆయురారోగ్యాలతో మా గ్రామ ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటాం. ఆ ఆ స్వామిని.